Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఒక రెండు రోజుల క్రితం అనుకుంటా మనం, జగన్మోహన్ రెడ్డి గారు గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా ఆయన పోరాటాన్ని చూపిస్తున్నారు, పదకొండు సీట్లు వచ్చినా కూడా అని చెప్పి ఒక వీడియో చేశాము.
అవును.
దాని గురించే ఢిల్లీలోనే ఆయన కొంత నిరసన అది తెలిపారు. గమ్మత్తు ఏంటంటే ఈయనకి ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు చట్టాలు, అంబేద్కరు, రాజ్యాంగం ఇవన్నీ మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఆయన పట్టుమని నలభై రోజుల క్రితం వరకు అవి గుర్తుకు రాలేదు. అంటే ప్రజలు ఎలాగో వెర్రివెంగళప్పలని రాజకీయ నాయకులు అనుకుంటారు. కేంద్ర పక్క రాష్ట్రంలో రాజకీయ నాయకులు కూడా అలాగే అని భావిస్తారా?
హ్మ్.
అదొక అదొక ప్రశ్న. రెండోది, ఈయన ఢిల్లీ దాకా వెళ్ళారు. ఆ ఢిల్లీ కూడా ఒక రకంగా లింక్ ఉంది. ఢిల్లీ అనగానే మనకి ఈ మధ్య లిక్కర్ స్కామ్ ఒకటి గుర్తుకొస్తుంది కవిత విషయంలో.
హ్మ్. అవును.
రెండోది, ఆంధ్రప్రదేశ్లో కూడా తీవ్రమైనటువంటి ఒక స్కామ్ బయట వస్తుంది, శ్వేతపత్రం రూపంలో ఉంది ప్రస్తుతం, శ్వేత శ్వేతపత్రం దశలో ఉంది. అంటే ఈ లిక్కర్ స్కామ్ మక్కిలి కూడా ఈయనకి గట్టిగానే అంటుకోబోతుంది. ఈ రెండు విషయాలు చెప్పండి మేడం. ఒకటి, పక్క రాష్ట్రం ఉత్తరాదిన ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ వీళ్ళెవ్వరూ ఈయన శుద్ధపూసని నమ్మే రకమని ఈయన భావిస్తున్నాడా? రెండు, లిక్కర్ స్కామ్ గురించి చెప్పండి మేడం.
ఇక్కడ ఒకటండి, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. ప్రతి ఒక్కరూ ఏం ఆలోచిస్తారంటే, మనకి ఎక్కడ ఒక గ్యాప్ దొరుకుతుంది, అవకాశం, గ్యాప్ అని కూడా అనకూడదు, అవకాశం ఎక్కడ దొరుకుతుంది. ఇప్పుడు ఒంటే గుడారం కథ చెప్తా ఉంటారు కదా, అలాగే కొంచెం సందు దొరికితే చాలు దూరేసేసి మొత్తం నాదనిపించుకోవాలి అనే ఒక తాపత్రయం కూడా ఉంటది. ఇప్పుడు ఇవాళ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితి లేదు, కానీ సుస్థిరమైన మెజారిటీ వచ్చింది వాళ్ళకి, స్పష్టమైన మెజారిటీ వచ్చింది. ప్రభుత్వానికి ఏ డోకా లేదు అనేది తెలుసు. కానీ మీరు ఢిల్లీ సంగతి చూడండి, ఆ మోడీ సంగతి చూడండి. మోడీ పరిస్థితి ఇవాళ ఎలా ఉన్నాడంటే ఒక ఎడ్జ్లో ఉన్నాడు. ఈ ఎడ్జ్లో ఉన్నప్పుడు అంతా బాగుండి అసలు ఎవ్వరూ నోరెత్తకుండా, అంటే ప్రత్యర్థి కూటమిలో వాళ్ళు అధికారం కోసం ఏ ప్రయత్నము చెయ్యకపోతే మోడీ గట్టెక్కుతాడు ఈ ఐదేళ్ళు. లేకుండా మళ్ళీ ఏమైనా సరే ఒక కుంపట్లు వచ్చి ఒక అవకాశం దొరికితే ఎవరైనా రైజ్ అయ్యారనుకోండి, ఇప్పుడున్న మెజారిటీకి ఆ కుంపటి పెట్టారనుకోండి, ఏంటి పరిస్థితి? మోడీ పరిస్థితి. ఇలాంటి అవకాశం కోసమే ఇవాళ జాతీయ స్థాయిలో ఎదురు చూస్తున్నారు. అలా ఎదురు చూస్తున్న సందర్భంలో మన కోయిల తొందరపడి ముందే కూసింది అన్నాం కానీ వాళ్ళకి మట్టుకు అవి చాలా బాగా వినిపిస్తున్నాయి శ్రవణానందంగా. ఈ ఈ ఈ కోయిల పాటను పట్టుకొని ఇంకా వాళ్ళు కూడా వచ్చేసేసి ఢిల్లీకి వచ్చేసేసి ఈయనకి ఆ ఏమనాలి, సౌహార్ద్రతని ప్రకటించారు. ఈ సౌహార్ద్రతని ప్రకటించే క్రమంలో ఒక నీతి నియమము, ఆ ఒక మంచి చెడు, ఇతని గతము, ఇతని వర్తమానము ఏమైనా వాళ్ళు చూసారా అంటే చూడలా. వాళ్ళకి కావాల్సింది ఏంటి? అవకాశం. అవకాశం మాత్రమే చూస్తున్నారు వాళ్ళు. అంటే వీళ్ళు రియల్ పొలిటీషియన్స్ లాగా తయారైపోయారు. అందుకే ఈ భారతదేశంలో పొలిటీషియన్స్ ఎక్కువైపోయారు, స్టేట్స్మెన్స్ లేకుండా అయిపోయారు అని మనం ఎన్నోసార్లు అనుకున్నాం. అదే స్టేట్స్మెన్స్ అనుకోండి, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి అధికారం రాకపోయినా పర్వాలేదు, మనం మన కూటమిలో నీతి నిజాయితీ ఉన్న వాళ్ళు ఉండాలి అని అనుకుంటారు. అసలు జగన్మోహన్ రెడ్డి అవినీతి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఒంటెద్దు పోకడలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి లాంటి రాజ్యాంగాన్ని పరిరక్షించలేని, పరిరక్షించదలుచుకోని వ్యక్తులు అవసరమా మన కూటమిలోకి అని వాళ్ళు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవట్లా. వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఇప్పుడు మనకు అవకాశం వచ్చిందా లేదా, ఈ అవకాశంతో మోడీని బెదిరించవచ్చా లేదా, బెదిరించాలా లేదా, ఇదే వాళ్ళ ఎజెండా. అందుకే వాళ్ళందరూ వచ్చి సౌహార్దత ప్రకటించారు. ఒక్క రెండు నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి ఏంటి, మూడు నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి ఏంటి, లేదు ఆరు నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి ఏంటి అనేది ఏ ఒక్కళ్ళు ఆలోచించలేదు. సరే, జాతీయ స్థాయిలో వాళ్ళందరూ ఒక అవకాశం కోసం గుంటకాడ నక్కల్లాగా ఎదురు చూస్తున్నారు కాబట్టి, సరే మోడీ కూడా ఒక ఫ్యాసిస్ట్ ధోరణిలో ఉన్నాడు కాబట్టి, నాలాంటి వాళ్ళు కూడా మోడీని వ్యతిరేకిస్తారు కాబట్టి మోడీకి ఆ మూడింది అని అనుకోవటంలో మా అందరికీ కూడా చాలా సంతోషం ఉంటది కాబట్టి సరే. కానీ ఇప్పుడు ఆ సముద్రంలో ఒక పుల్ల పట్టుకొని ఎవరైనా ఎందుకు వెళ్తారు? అవకాశం వచ్చేదాకానే. ఇంకో పడవ ఎక్కటం ఎక్కేలోపు ఒక పుల్ల పట్టుకొని వెళ్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఆ పుల్ల అవుతాడేమో, సరే దాన్ని కూడా మనం మంచిగానే ఆలోచిద్దాం. ఇక్కడ అసలు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ఎందుకు వెళ్ళాడు అనేది ప్రశ్న.
ప్రాథమికంగా మనం ఆలోచించుకుంటే జగన్మోహన్ రెడ్డికి బాగా బాగా ప్రమాద గంటికలు మోగుతున్నాయి. ఏ రూపంలో? ఇక్కడ అధికారం చూస్తే సుస్థిరంగా ఉంది. ఇక్కడ ఏమీ చేయలేము మనం అసలు. ఇక్కడ వీళ్ళని అసలు అదిలించలేము, బెదిరించలేము. ఏ రకంగానూ ఆ తెలుగుదేశం కూటమి గవర్నమెంట్ని కదల్చలేడు అతను. పైగా అతనికి మోడీ అండ కూడా ఉంది, మోడీ కూడా అందులో ఉన్నాడు కాబట్టి. మరి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కర్తవ్యం ఏంటి అని ఆలోచించాడు. ఈ రాష్ట్రంలో ఏం మాట్లాడినా ఏం గింజుకున్నా ఉపయోగం లేదు. అది ఇది కాదు అంటే నువ్వు నేర్పిన విద్యయే నీరజాశిక్షణ అని చెప్పి ఆ నువ్వు ఇక్కడ ఏదన్నా చెయ్యాలని చూస్తే తీసుకెళ్లి లోపలేస్తారనే భయం కూడా ఉంది. అందుకని ఏం చేశాడంటే ఢిల్లీని వేదికగా మార్చుకున్నాడు. ఇప్పుడు ఢిల్లీని వెళ్ళి ఆ ఈ వేదికగా మార్చుకోవడం వెనకమాల అతన్ని తరుముతున్న విషయాలు ఏంటి అంటే, నిన్న మొన్న విజయసాయి రెడ్డి భూముల కుంభకోణం, ఇప్పుడు లిక్కర్ స్కామ్. లిక్కర్లో స్కామ్ ఏంటయ్యా అంటే ధన రూపంలో లావాదేవీలు జరిగినాయి. ఈ ధన రూపంలో జరిగిన లావాదేవీలు ఆ డబ్బుల్ని ఎంత ప్రభుత్వ ఖజానాకి జమ చేశారు, ఎంత చెయ్యలేదు, చెయ్యని డబ్బులు ఎట్లా పక్కదారి పెట్టాయి, అసలు అర్ధ రూపాయి చాక్లెట్ కూడా ఈరోజు ఐదు రూపాయల మల్లెపూలకి పది రూపాయల ఇడ్లీకి కూడా డిజిటల్ రూపీ వాడుతున్న ఈ సందర్భంలో ఎలా చంద్ జగన్మోహన్ రెడ్డి అలా మనీ ట్రాన్సాక్షన్స్ చేశాడు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న అయిపోయింది. దీనిపైన మోడీకి ఇవన్నీ తెలియవని కాదు, మోడీకి ఏమి సంబంధం లేదని కాదు, మోడీకి ఏమి మూటలు వెళ్ళలేదని కాదు, అన్నీ మోడీకి తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఉపేక్షించింది ఎందుకు అంటే తన వాటాలు తనకి రా వస్తాయి కాబట్టి, అలాగే జగన్ చేతిలో కొన్ని చేతులు ఉన్నాయి కాబట్టి చెయ్యెత్తే ప్రతిసారి జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక నజరానా ఇవ్వాల్సిందే కాబట్టి అందుకోసం అని చెప్పి ఇద్దరు కలిసి తోడు దొంగల్లాగా ఆ నడిపించారు, కథ నడిపించారు. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన స్కాములు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని స్కాములు జరిగి ఉండవు. అన్ని స్కాములు జరుగుతూ ఉంటే చూస్తూ చక్కగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్న చేసిన ఘనత మోడీకే చెల్లుతుంది. మోడీని అడ్డం పెట్టుకుని చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. సాక్షాత్తు Chandrababu naidu ని జైలుకి పంపించిన తర్వాత ఆ, పురంధరేశ్వరి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఆ నాటకీయ పరిణామాల మధ్య కొన్ని లిక్కర్ షాపుల చుట్టూ తిరిగి ఆవిడ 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 అనుచరగణం లిక్కర్ ఎలా అమ్ముతున్నారు, ఏంటి మనీ ట్రాన్సాక్షన్స్ గురించి అందరూ మాట్లాడుతున్నారు, డిజిటల్ వాడట్లేదు అని మాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పి ఆవిడ వచ్చి ఆ షాపుల చుట్టూ తిరిగి ఆ అలాగే ప్రెస్ మీట్ పెట్టి నేను మోడీ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను అని చెప్తే జనాలు కూడా పాపం అమాయకమైన జనాలు ఇప్పటి వరకు మోడీకి తెలియదు కావచ్చు, ఇవన్నీ ఈవిడ వెళ్ళి చెప్తుంది కావచ్చు, చెప్పగానే మొత్తం ఆగిపోతాయి కావచ్చు అనే ఒక భ్రమలోకి ప్రజలను కూడా తీసుకుని వెళ్ళి ఒక ఆ కాసేపు ఆమె ఒక ఏమనాలి మంచి నాటకాన్ని రక్తి కట్టించి ఢిల్లీకి వెళ్ళారు. ఆ తర్వాత కూడా ఏమీ జరగలేదు. అలాగే ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. పైగా రద్దయిపోయిన రెండు వేల నోట్లని బ్యాంకులో జమ చేయండి అంటే మా ప్రజలు ఎంత గొప్ప ప్రజలంటే బ్యాంకులు ఎందుకు, మాకు లిక్కర్ షాపులు ఉండగా అని చెప్పి లిక్కర్ షాపుల్లో రెండు వేల రూపాయల నోట్లు మార్చుకున్న ఘనత ఆంధ్రప్రదేశ్ లిక్కర్ షాపులకే చెల్లింది. మరి ఈ ఈ ఈ లిక్కర్ డబ్బు ఏమై ఉంటది అని ఒక ప్రశ్న. అది దానికి మంచి సమాధానం ఏంటి అంటే, ఎలక్షన్లు అయిపోతూనే మహారాజశ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా ప్రభుత్వ ఖర్చుతోటి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని లండన్కి వెళ్ళారు. లండన్కి వెళ్ళే దారిలో ఒక చోట ఒక సురక్షితమైన ప్రదేశంలో ఆ ఆ ఫ్లైట్ని ల్యాండ్ చేసి, అంటే ఇన్ని కోట్ల రూపాయల్ని ధన రూపేణా తీసుకెళ్ళాడని నేను అనను, బంగారు కడ్డీల రూపంలో తీసుకొని వెళ్ళి ఆ డంపులన్నీ ఎక్కడనో పెట్టి లండన్లో నాలుగు రోజులు కాలక్షేపం చేసి తిరిగి ఇండియాకి వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు ఫ్లైట్ ఫుల్లు, వచ్చేటప్పుడు ఫుల్లు నిల్లు వచ్చారు. ఈ బంగారు కడ్డీల స్టోరీ ఎలా బయటపడింది అంటే, వాళ్ళ బ్రావరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డి ఇలాంటి పరిస్థితి ఏదో వస్తుందని తెలిసి కొన్ని పేపర్లని తీసుకొని ఆ సచివాలయం నుంచి పారిపోయి హైదరాబాద్ వస్తున్న సందర్భంలో చూసి కొంతమంది పోలీసులకి కంప్లైంట్ చేస్తే ఆ పోలీసులు కొంతమంది స్పందించకపోతే సరే చివరికి ఎవరో ఒక పోలీసు దయదలిచి స్పందించి వెంబడించి హైదరాబాద్ వచ్చారు. వచ్చి ఇక్కడ అతని ఇంట్లో సోదాలు చేస్తే అరవై కేజీలు బంగారు కడ్డీలు దొరికాయి అతని ఇంట్లో. ఒక కార్ కార్పొరేషన్ చైర్మన్ ఇంట్లో అరవై కేజీలు బంగారం దొరికిందంటే ఈ లెక్క భారతీరెడ్డి గారికి తెలిసి వాసుదేవరెడ్డి వాటా వెళ్ళిందా, లేకపోతే ఆమెను కూడా ఏమార్చి ఈయన వాటా ఈయన ఈయనంటూ నమ్మిన వాటాని ఈయన తీసుకొచ్చేసుకున్నాడా వాసుదేవరెడ్డి అనేది ఇప్పుడు ప్రశ్న. ఇవన్నిటినీ కప్పిపుచ్చుకోవటానికి ఇప్పుడు ఆయన వెళ్ళి ఢిల్లీలో కూర్చొని రాగాలు తీస్తున్నాడు. ఆ రాగాలకి వాళ్ళందరూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళ లాభం వాళ్ళకి. ఇప్పుడు ఒక అవకాశం దొరికింది, రాజకీయ అవకాశం దొరికింది. సందులో సందు మోడీని బ్లాక్మెయిల్ చేయటానికా, మోడీని కోల్చట, ప్రభుత్వాన్ని కోల్చటానికా, ఏ రకంగానైనా సరే ఈ మొత్తానికి ఆస్కారం ఇస్తుంది. ఇదంతా నా వల్లే జరుగుతుంది, నేను ఇప్పుడు నోరు మూసుకోవాలంటే నువ్వు నాకేమి హెల్ప్ చేస్తావు అని జగన్మోహన్ రెడ్డి కూడా బేరం పెట్టుకునే పరిస్థితికి వచ్చాడు ఈరోజు. ఇప్పుడు ఇండియా కూటమిలో వాళ్ళందరూ ఒక్క కాంగ్రెస్ తప్పితే అందరూ వచ్చి ఇతనికి సౌహార్దత ప్రకటించారు అంటే ఒక పక్కన ఇతను ఆ ఒక రకంగా ఇండియా కూటమిలోకి వెళ్ళిపోయినట్టేగా. ఇండియా కూటమిలోకి జగన్మోహన్ రెడ్డి వస్తే ఎవరికి ఇబ్బంది? మోడీకి ఇబ్బంది. ఈ సందర్భంగా మోడీ తన విశ్వరూపము, తన రాజకీయ కుటిలత్వము చూపించగలిగితే గనక ఈ దెబ్బతో జగన్మోహన్ రెడ్డి ఫినిష్ అవుతాడు. ఎందుకంటే సిబిఐ వాళ్ళ చేతుల్లో ఉంది. ఆ పదహారు కేసులు ఇరవై రెండు కేసులు ఉన్నాయి. ఆ ఇరవై రెండు కేసుల్లో ఏవైతే బలమైన కేసులు ఉన్నాయో ఆ కేసులను బయటికి తీసి దులిపి, ఇప్పుడు ఇన్నాళ్ళు పక్కన పెట్టేశారు కదా, దులిపేసేసి సీరియస్గా లోపలికి పంపిస్తారా? లేదు అనుకుంటే ఏమో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనకి అని జగన్మోహన్ రెడ్డిని ఉపేక్షిస్తారా? లేదు ఈ సందర్భంగా అఖిలేష్ లాంటి వాళ్ళు ఇప్పుడు ఆ జగ మోడీని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ తప్పులు ఏమైనా కప్పిపుచ్చుకుంటారా? ఇక్కడ ఏది శుద్ధపోస అనేది లేదు ఈ రాజకీయాల్లో. అందుకే ఈ రాజకీయాల గురించి ఇంత బహిరంగంగా ఇంత ఓపెన్ గా మాట్లాడుకుంటే ప్రతి ఒక్కడు సహజ వనరులు మింగేసినోడు ఒకడు, ప్రజల రక్త మాంసాలని దోపిడీ చేసేవాడు ఒకడు. ఇలా చేసి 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 వీళ్ళ ఆస్తులు పెరిగినాయి కానీ దేశం ఆస్తులు కరిగిపోతున్నాయి, వ్యక్తుల ఆస్తులు పెరుగుతున్నాయి. మనం చూసాం కదా, మన మోడీ ఆ పెళ్లికెళ్ళి ఎంత ఎకిలిచ్చాడో, అంబానీ ఇంట్లో పెళ్లికెళ్ళి అందరూ వెళ్ళారు. పాపం మోడీని ఒక్కడినే ఎందుకనాలే కానీ అందరూ వెళ్ళారు. వెళ్ళి ఇవి పెట్రోల్ డబ్బులతో వచ్చిన డబ్బులా, పీడించి ప్రజల్ని పీడించితే వచ్చిన డబ్బులా, జియో నెట్వర్క్ ద్వారా వచ్చిన డబ్బులా, లేకపోతే ఇంకోటి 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 కార్పొరేట్ ట్యాక్స్లు ఎగ్గ మాఫీ చేస్తే వచ్చిన డబ్బులా అనేది సంబంధం లేదు. మోడీ ఐ అంబానీ ఐదు వేల కోట్లతో పెళ్లి చేశాడు. ఇది చాలు ఈ దేశానికి. మా దేశం ఎంత సంపన్నమైన దేశం, మళ్ళీ మేము అసలు స్వర్ణయుగాన్ని సాధించామని చెప్పి మోడీ చెప్పుకుంటున్నాడు. గుప్తుల కాలం స్వర్ణయుగం అని చెప్పుకునేవాళ్ళం. అట్లా ఇప్పుడు ఈ గుప్తుల కాలం, గుజరాత్ గుప్తుల కాలం మళ్ళీ ఒక స్వర్ణయుగాన్ని తీసుకొచ్చారని ఆయన అనుకోవచ్చు. మరి ఇప్పుడు ఇప్పుడు మోడీకి మూడిందా వీళ్ళందరూ కలిసి ఏంటి అనేది ఇప్పుడు ఆలోచిస్తే మనకి దొరికే సమాధానం ఏంటి అంటే, ఈ రాజకీయ క్రీడలో మోడీని లొంగ తీసుకుంటారా, వీళ్ళందరూ శత్రువులందరూ ఏకమవుతున్నారని వీళ్ళ మీద ఏమన్నా ఉక్కుపాదం మోపుతాడా అనేది ఇవాళ చూడాలి. ఈ మొత్తానికి పిల్లి మెడలో గంట కట్టింది మటుకు జగన్మోహన్ రెడ్డి. కానీ పాపం మనం ఏమన్నామంటే తొందరపడి కోయలు ముందే కూసింది అన్నాం, కానీ ఈ కోయలు కుయ్యాల్సిందే. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ముందుకు రాకపోతే ఆ రాజకీయం రసకందాయంలో పడదు కదా. అది పరిస్థితి. ఈయన ఢిల్లీ వెళ్ళి ఈ ఈయన మెడకి ఈయనే ఉచ్చు బిగించుకుంటాడా లేకపోతే మోడీకి బిగిస్తాడా ఉచ్చు అనేది చూడాలి.
రైట్, చూద్దాం మేడం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు బుజ్జి కన్నలు అంటే వెర్రి పప్పలు అని అనుకునేవాళ్ళు, ఇండియా కూటమి నేతలు కూడా బుజ్జి కన్నలు అనుకుంటున్నారా అనేది త్వరలో తేలుతుంది. ధన్యవాదాలండి.